వ్రాత వెంటగాని వరమీడు దైవంబు చేత కొలదిగాని వ్రాతరాదు. వ్రాత కజుడు కర్త చేతకు దాగర్త విశ్వదాభిరామ వినురవేమ. వ్రాత అంటే ఇక్కడ విధి అని అర్థం. చేత అంటే స్వీయ స్వేచ్ఛా కర్మ అని అర్థం. మనం చేసే కర్మలే మన వ్రాతగా మారుతాయి. మన చేతల ప్రకారమే మనకు అదృష్ట దురదృష్టాలు సంభవిస్తాయి. కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ కూడా మనకు లభిస్తూ ఉంటాయి. మన పూర్వకర్మల ప్రకారం మనం అనుభవించవలసింది మనం పుట్టే ముందు మనమే నిర్ణయించుకుని పుడతాం. అవే ప్రారబ్ధ కర్మలు. దీనినే వ్రాత కజుడు కర్త అని వేమన నిర్వచించాడు. అజుడు, అజ పుట్టక ముందు అన్నమాట. మన చేతలకు ఎప్పుడూ మనమే కారకులం. మన వర్తమాన కర్మలు ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటాయి. దీనినే చేతకు దాగర్త అని యోగి వేమన విశదీకరించారు. అంటే వర్తమానంలో జీవించడం నేర్చుకోవాలి. వర్తమానంలో మనం ఏవైతే ఆలోచిస్తామో అదే మన భవిష్యత్తుకు పునాది అవుతుంది. అంటే మనం ఇప్పుడు ఏదైతే సంకల్పాలు చేసుకుంటామో, ఏవైతే ఆలోచనలు చేస్తామో, ఈ ఆలోచనలే, ఈ సంకల్పాలే మనకు భవిష్యత్తులో మనకు దగ్గరికి వస్తుంటాయి, మనకు తారసపడుతుంటాయి. మనం గతంలో ఏదైతే ఆలోచించామో, గతంలో ఏదైతే సంకల్పాలు చేసుకున్నామో, ఏవైతే మాట్లాడుతూ ఉంటామో అవే మన వర్తమానంలో మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మన ఆలోచనలే మనం. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితంలో మనకు లభిస్తుంది. కాబట్టి మన ఆలోచనలు మనం మార్చుకోవాలి. మన సంకల్పాలను మంచిగా సంకల్పం చేసుకోవాలి. దాన్ని మనం సాధన చేస్తే మన జీవితం ఆనందమయంగా ఉంటుంది, సంతోషమయంగా ఉంటుంది. అందుకే జీవించడం ఒక కళ అన్నారు పెద్దలు. జీవించడం ఒక కళ. అద్భుతంగా జీవించాలి. మన ఆలోచనలో మార్పు రావాలి, మన సంకల్పాల్లో మార్పు రావాలి. మనం ఏదైతే మంచిగా ఆలోచన చేస్తామో, మనం ఏదైతే సంకల్పం బాగా చేసుకుంటామో అదే వర్తమానంలో చేసిన సంకల్పాలే మనం భవిష్యత్తులో మనం అనుభవిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం బాధపడుతూ ఉంటాం కష్టాలను చూసి, దుఃఖాలను చూసి. మనం గతంలో కొన్ని మాట్లాడుకు ఉండింటాం, ఏదో మాట్లాడి ఉండింటాం, అదే వర్తమానంలో మనకు లభిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, నా రాత ఇలా ఉంది అని మనం అనుకుంటున్నాం. ఆ రాత కాదు, మనం రాసుకున్న చేతి రాత. మనం ఏదైతే రాసామో, మనం ఏదైతే అనుకున్నామో అది మనం ఇప్పుడు వర్తమానంలో అనుభవిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వర్తమానంలో మంచిగా మనం మాట్లాడడం, మంచిగా సంకల్పం చేసుకోవడం, మంచి ఆలోచనలు చేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మనం ఈ మన ఆలోచనలే మనం. కాబట్టి ఆలోచనలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మంచి ఆలోచనలు చేయండి, దానికి ఏం ఖర్చు లేదు కదా. ఆలోచనలు మంచిగా చేసుకోండి. మీ జీవితం ఎలా ఉండాలో, మీరు మీ జీవితంలో ఏ విధమైనటువంటి స్థితిలో మీరు ఉండాలనుకుంటున్నారో ఆ ఆలోచనలు చేయండి, ఆ సంకల్పాలు చేసుకోండి. అటువంటి ఆలోచనలు మనం చేసినప్పుడు మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. కాబట్టి ఆలోచనలో మార్పు రావాలి. మంచి ఆలోచనలు చేయడానికి సాధన చేయండి, మంచి ఆలోచనలు చేసుకోండి. ధన్యవాదాలు.